అగ్నిలో నుండి పోయినా సరే గొర్రెలు కాపరి వెంటబడి అగ్నిలోకి వెళ్ళిపోతాయి. నీళ్లలో గుండా దిగాడు అనుకో, కాపరిని బట్టి నీళ్ళలోకి దిగుతాయి. ముళ్ళ తుప్పల్లో గుండా వెళ్ళాడు అనుకో, కాపరి పోతే చాలా వెళ్ళిపోతాయి. కషాయవాన్ని కొట్టుకుపోయినా సరే కాపరి వెంటబడి వెళ్ళిపోయింది గొర్రె మంద. కాపరి ఎటు ఉంటే అటు. ఏ నీకు బ్రెయిన్ ఉంది కదా. అన్యులు అనేది అదే మనల్ని బ్రెయిన్లెస్ ఫెలోస్ అని మనల్ని. వాస్తవంగా బ్రెయిన్లెస్ ఫెలోస్ వాళ్ళు. గొర్రెల ప్లేస్లో అమాయకంగా బలైపోతుంది వాళ్ళు, మనం కాదు. మనం బలి నుంచి బయటపడ్డాం. మనకై బలైన యేసయ్యను ఆశ్రయించి దేవుణ్ణే మన బ్రెయిన్గా పెట్టుకున్నాం. ఎవడు పిచ్చోడు? ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో వాడు గొర్రెలాగా బతుకుతుంది. అది చూడండి, పెద్ద స్క్రీన్ ఏరా నా ముఖం తీసేసి. అయ్యా పెద్ద జయ, అది ఫస్ట్ కాపరి దూకాడు చూడండి. అయ్యో నిప్పుల్లోంచి దూకుతున్నాయి, మొత్తం దూకుతున్నాయి చూడు. వాటికి బ్రెయిన్ లేదా? షార్ట్ అది. సరేలే, మళ్ళీ మళ్ళీ చూడండి. గొర్రెలకు బ్రెయిన్ లేదా? ఆ బ్రెయిన్ ఏం చేసినాయి? కాపరికి అప్పచెప్పినాయి. అంటే ఇక ఏదైనా ఫేస్ చేయాల్సింది నువ్వే. నువ్వు లైన్లో ఉంటే మేము ఉంటాం, నువ్వు తేడా పడితే మేము తేడా పడతాం నాయన, మా కాపరి నువ్వే. అంటే మా మెదడు, మా ఆలోచన ప్రపంచం నువ్వే. ఓకేనా? గుర్రానికి కళ్ళు ఉంటాయా ఉండవా? ఎప్పుడన్నా గుర్రం బండి చూసారా మీరు? దాని కళ్ళకి ఏముంటాయి? గంతలు ఉంటాయి. ఏ కళ్ళుండి గంతలు ఎందుకు కడతాడు? జస్ట్ కళ్ళెం ఒకటేసి ఎటు కావాలంటే ఆయనే తిప్పటం తప్ప, దాని కళ్ళు ఉన్నాయి కాబట్టి ఎటు పడితే అటు పరిగెత్తడానికి లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సారథి యొక్క సెలవు చొప్పునే నడవాలి. దానికి కళ్ళున్నాయి, సొంత బ్రెయిన్ ఉంది. గొర్రె కూడా కళ్ళున్నాయి, బ్రెయిన్ ఉంది, అయినా సరే అదిగో చూడు, ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు చూడటానికి లేదు. అంటే తన్ను తాను అప్పగించేసుకుంటుంది కాపరికి. ఇంకేదైనా ఆ సారథి కాపరే. వీళ్ళిద్దరూ గుర్రానికి గొర్రెకు ఏ స్థానంలోకి వచ్చారు? బ్రెయిన్ స్థానంలోకి వచ్చారు. యెహోవా నా కాపరంటే అర్థం అది అక్కాయ్, అది అన్నాయ్. పాట పాట యెహోవా మా కాపరి అంటే మనల్ని కాపాడటానికి కాపరి అని అనుకుంటున్నారు. కానీ మన నొప్పి, బాధ, శ్రమ, వేదన, హింస, దూషణ అన్ని ఫేస్ చేసేది ఆయన అన్న స్పృహ నీకు రావాలి. నువ్వు స్పందించావనుకో, నన్ను తిట్టారని నువ్వు స్పందించావనుకో, ఆయన స్పందించడు. తిప్పలు పడుతున్నావుగా కానీ చెయ్యి, నువ్వే తిప్పలు పడు అంటాడు. చెయ్యో కాలో. నువ్వు స్పందించలేదనుకో, ఆయన స్పందిస్తాడు.